Hi అమ్మా, welcome back to Saiamma kitchen. ఏమ్మా కోడిగుడ్లు పులుసు పెడుతున్నాను. ఏం అబ్బాయి వచ్చాడు ఊరి నుంచి, అందుకని కోడిగుడ్లు పులుసు పెట్టమ్మా అన్నాడు. చాలా ఇష్టం. సర్లే మీకు చూపించినట్టు ఉంటుందని ఇది సాయంకాలం వీడియో, ఫస్ట్ టైం సాయంత్రం తీస్తున్నాను అనమాట. ఏమ్మా రెండు చూపిస్తా. పచ్చిమిరకాయలు, అవి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ పులుసు కోడిగుడ్డు చాలా బాగుంటుంది అన్నమాట. కోడిగుడ్డు వేపకూడదు, అది చాలా ఇష్టం. వచ్చాడమ్మా ఊరి నుంచి వచ్చాడు. ఉల్లిపాయ పులుసు పెట్టు, ఇష్టం నాకు ఇంకేం వద్దన్నాడు. సర్లే నీకు పెట్టినట్టు ఉంటుంది, మా ఫ్రెండ్స్ అందరికి చూపించినట్టు ఉంటుంది అని చెప్పి సరేలేరా అని చెప్పి వండుతున్నాను అనమాట. ఓన్లీ కోడిగుడ్డు పులుసే. అమ్మిగో ఉల్లిపాయ ముక్కలు అయిగో చాలా బాగుంటుంది. సాయంత్రం మాటలు ఇంకా సలవ. సాయంత్రం చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇదిగో పసుపు, కారం, ఉప్పు, అమ్మా కొత్తిమీర, చింతపండు గుజ్జు మామూలే మీకు వాటర్లో కలిపేసి నానబెట్టుకుని ఉంచుకున్నా. ఏమ్మా ఇగో గుడ్లు, గుడ్లు నాటు పెడతా. ఇలాగ వేపకూడదు, ఇవి ఉల్లిపాయ పులుసులోకి వేపకూడదు. అలాగా ఈ మధ్య గుడ్లు గట్ట తింటలేదు కదా, ఇప్పుడు తింటున్నారు మళ్ళీ. రెండు గుడ్లు ఇష్టంగా తింటాడనమాట మా అబ్బాయి. అందుకని ఏమొద్దమ్మా నాకు ఉల్లిపాయ పులుసు పెట్టి నీ చేత్తో అన్నాడు. అలాగే బాబా అని ఇలాగ మనం ఉల్లిపాయ మగ్గిపోయాక అప్పుడు ఇలా వేసుకుంటామంటే ఇది యాపక్కలొద్దు. అమ్మా ఒక నిమిషం మగ్గినాక మళ్ళీ చూపిస్తాం మీకు. పసుపు అమ్మ, ఇదిగో కొత్త కారం, కర్ణాటక కారం, అంతే. దగ్గరగా ఉడికితే సూపర్ ఉంటుంది అన్నమాట. ఉల్లిపాయ పులుసు సాయంత్రం మాటలు ఇలా పెట్టుకోవచ్చు. కొత్తిమీర కూడా వేస్తున్నానమ్మా. కొత్తిమీర ఏదో కొయ్యకూడదని యూట్యూబ్లోనే విన్నాను, చేత్తో దింపుతున్నాం, స్మెల్ పోద్దంట. సర్లే మనం కూడా పాటిద్దాం.
అమ్మ రండి. ఇవాళ ప్రత్యేకత ఏంటో తెలుసా? కొత్త ధనియాల పౌడర్, కొత్త కారం, కొత్త చింతపండు. ఇందులో అన్ని బండి అన్నీ కొత్తయే. ఇదిగో కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడే పట్టుకొచ్చారు మిల్కాడ నుంచి ఆడించుకుని. సంవత్సరం పొడిపోతా నాన్ వెజ్ కూరలు గట్టా ఉంటాయని చెప్పి ఇడిగా ఆడించుకుంటానమ్మ. ఒక రెండు కేజీలు ధనియాలు మెత్తగా పౌడరు ప్యాక్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను డబ్బాలో తీసుకుని. నాన్ వెజ్ కూరలు వండుకున్నప్పుడు జిమ్ముకుంటాను అనమాట. ధనియాల పౌడర్ అసలు కొట్లో పట్టరాను, ఆడించుకుంటాం ఎండబెట్టుకుని ఆడించమాట. అదిగో చింతపండు గుజ్జు నీళ్ళు పోసాను కదా, ఇందులో నానబెట్టుకున్నాను. ఎందుకంటే నేను చింతపండు గుజ్జు వాడతాను కదా, అందుకనమ్మా ఇది వేసేస్తున్నాను గుడ్లు. అదిగో ఈ ఎండుమిరకాయలు బళ్ళారికాయలు అంటారు. అదిగో కొద్దిగా దగ్గరికి వస్తే అయిపోయినట్టే, చక్కగా సరిపోద్ది. వేసుకున్నంత వేసుకోవాలి చింతపండు, అంత ఎక్కువగా వేసుకోకుండా సబరూసుగా. ఇదంటే అంత పిచ్చమాట మా అబ్బాయికి మా మనవడికి. ఉల్లిపాయ పులుసు అంటే ఇష్టం మా ఇంట్లో. ఇది ఒక రెసిపీలో ఇది ఒక ఫేవరెట్ మా ఇంట్లో. చూసామ్మా, అయిపోయినట్టే అమ్మా, అయిపోయింది కదా. ఏమండి అనురాధ గారు, మీ గురించి పెట్టాను ఇప్పుడు కోడిగుడ్ల పులుసు. మీరు ఇంట్లో తయారు చేసి మీరు తిని నాకు మళ్ళీ కామెంట్ రూపంలో తెలపాలి. మీరు సాయమ్మ గారు చెప్పినందుకనే నేను వండైనా సూపర్ ఉందని చెప్పాలి. ఓకేనండి, బాగున్నారా? నేను మళ్ళీ మంచి రెసిపీతో వస్తాను రేపు పొద్దుట. ఓకేనమ్మా, బాయ్.